Hi friends, welcome to MLA Varanasi Surya. TDP, Janasena, BJP ఇవి మూడు కలిస్తే కూటమి అని చిన్నపిల్లల్ని అడిగినా కూడా ఎవరైనా చెప్తారు. కూటమి ప్రభుత్వం వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు సో విపరీతంగా కష్టపడుతూ ఉన్నారు ఏపీని డెవలప్ చేయడానికి, అంతా బాగుంది. కానీ కమింగ్ ఎలక్షన్స్కి TDP ప్రిపేర్ అవుతుందనేది చాలా క్లియర్ కట్గా ఇండికేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. కమింగ్ ఎలక్షన్స్కి ప్రిపేర్ అవ్వడం తప్పు కాదు, కానీ నీతి నియమాలు విలువలు కొన్ని ఉంటాయి. వాటిని దాటేసి ఒక బజారు కుక్కని, ఒక గాలి ఎదవని, ఒక గాడిద కొడుకుని రాజేష్ అనేవాడిని TDPలోకి ఎంటర్టైన్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? మీకు తెలుసు, ఇప్పటికి కూడా గుర్తుంటుంది, ఎలక్షన్స్కి ముందు కనీసం కూటమిలో ఉన్నాము అనే కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా జనసేనను ఓడిస్తాను అని చెప్పేసి పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చిన ఇలాంటి బజారు ఎదవని ఎలా ఎంటర్టైన్ చేస్తున్నారు? First point. అది పోను, మరలా వీన్ని ఎంటర్టైన్ చేస్తూ ఇదే ఎదవని మరలా రీఎంట్రీ ఇస్తూ మంగళగిరి TDP ఆఫీసులో వీటితో ప్రెస్ మీట్ పట్టించడం ఎంతవరకు కరెక్ట్? ఇది దేనికి సంకేతం చెప్పండి, మీరే చెప్పండి. మీకు సీఎం సీటు అనే మత్తు బాగా ఎక్కేసింది. లోకేష్ గారు మీకే చెప్పేది, సీఎం సీటు అనే మత్తు బాగా ఎక్కించేశాడు వీడు. మీరు ఈ రాజేష్ గారిని మీరు వాడుకుంటారా లేకపోతే వాడే మిమ్మల్ని వాడుకుంటాడో తెలియదు, కానీ ఒకరినొకరు వాడేసుకునే ప్రాసెస్లో మాత్రం ఖచ్చితంగా మునిగిపోయేది TDPనే. ఇంత పచ్చిగా నేను చెప్పకపోతే నాకు తెలిసి భవిష్యత్తులో ఎవరు చెప్పరు మీకు. ఇప్పుడే జాగ్రత్త పడండి, మునిగిపోక ముందే జాగ్రత్త పడండి. మునిగిపోయిన తర్వాత కదా ఆలోచించాల్సింది, మునిగిపోక ముందే జాగ్రత్త పడండి. పవన్ కళ్యాణ్ గారితో ఉంటే, ఆ షేరింగ్ ఉంటే ఆ డెవలప్మెంట్ వేరే ఉంటుంది. లోకేష్ గారు మీకేం వయసు అయిపోలేదు, ముసలోళ్ళ మీరేమన్నా కావలసినంత ఉంది. మీరు సీఎం కావాలనుకుంటే చాలా రోజులు ఉన్నాయి, కానీ ఇమ్మీడియట్గా కావాలనుకోవడం మాత్రం ఖచ్చితంగా TDP అంచులు ప్రమాదపు అంచునకు తీసుకెళ్ళినట్లే. మీరు ఆ ప్రమాదపు అంచులకు వెళ్ళిపోయిన తర్వాత మీరు చేయగలిగింది ఏం లేదు. పార్టీ పగ్గాలు పట్టాల్సింది మీరే. ఇలాంటి టైంలో ఇలాంటి తప్పుల తడగగా ఇలా మీరు ఏ పడితే డెసిషన్స్ తీసుకొని TDP కొంప ముంచొద్దు. సో దయచేసి లోకేష్ గారికి మరలా మరలా చెప్తున్నాను, మీరు గ్రౌండ్ వర్క్ చేసుకోవడం తప్పు కానే కాదు. సీఎం సీట్ అనే మత్తులో TDPని మీ అంతకు మీరే కొంప కొల్లేరు చేసుకునే విధంగా తయారు చేసుకోవద్దు. TDPని మునిగిపోయే పడవగా మీరు తయారు చేయొద్దు. దయచేసి ఒకటికి 10 సార్లు చెప్తున్నాను, TDPని ముంచేది మీరే. మీ సీఎం సీటు అనే మత్తు వల్ల ఖచ్చితంగా రానున్న రోజుల్లో చాలా గడ్డు పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏది ఈ రాజేష్ గారిని ఇలాగే ఎంటర్టైన్ చేసుకుంటూ వెళ్తే చూసుకోండి.
రాజకీయాల్లో ఖచ్చితంగా ప్లానింగ్స్ ఉండాలి, కానీ ఇలాంటి ప్లానింగ్స్ చేయడం వల్ల అంటే మీరు నాకు తెలిసి ఇప్పటికీ మీరు పరిణితి చెందలేదని చాలా క్లియర్గా మీ డెసిషన్స్ని బట్టి అర్థమవుతోంది. లోకేష్ గారు, మీరు ఇంకా పరిణితి చెందలేదు. మీరు చాలా తెలివిగా చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ చాలా అతి తెలివితో TDPకి భయంకరమైన డ్యామేజ్ జరుగుతుంది. చూసుకొని జాగ్రత్త పడండి. ఒకటికి పదిసార్లు మా జనసేనకు పోయేది ఏమీ లేదు. జన సైనికులు, వీర మహిళలు లక్షణంగా మా పనులు మేము చేసుకుంటూ ఉంటాం, డెవలప్మెంట్స్ మేము గమనిస్తూ ఉంటాం. కానీ జనసేన కోసం తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటాం. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.